అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది king Telugu YouTube channel. Friends, ఈ వీడియోలో మనం మహాశక్తి పథకం అంటే మహిళలకు పదిహేను వందల పథకం అనేది సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కొంచెం బ్యాడ్ న్యూస్ అయితే తెలియజేయడం జరిగింది. ఆ వివరాలు ఏంటో ఈ వీడియోలో నేను చెప్తాను. వీడియోని చివరిదాకా చూడండి. ఫ్రెండ్స్, చాలామంది వీడియోని లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. చివరిదాకా చూస్తే కొన్ని ట్రిప్స్ అండ్ ట్రిక్స్ మీకు డబ్బులు పొందుకోవడానికి నేను కొన్ని ట్రిప్స్ కూడా చెప్తాను. అవి మీరు పాటించి డబ్బులు అయితే పొందుకోవచ్చు. ఓకే, చూడండి, మనకి మహిళలకి పద్దెనిమిది సంవత్సరాలు దాటిన మహిళలు ఎవరైతే ఉంటారో వారికి పదిహేను వందల రూపాయలు ప్రతి నెల ఇస్తామని మన సీఎం చంద్రబాబు నాయుడు గారు వారి మేనిఫెస్టోలో సిక్స్ గ్యారంటీస్లు అయితే తెలియజేయడం అయితే జరిగింది. అయితే ఈ యొక్క మహా ఏదైతే శక్తి పథకం అని ఉందో, సో ఇది అన్ని క్యాస్ట్ల వారికి ఇస్తారా అని అంటే, సో కొన్ని గైడ్ లైన్స్ అయితే పెడతాం అయితే జరిగింది. మొట్టమొదటి గైడ్ లైన్ ఏంటంటే, ఖచ్చితంగా ఆ మహిళ ఆంధ్రప్రదేశ్కి చెందినవారై ఉండాలి. సో ఆంధ్రప్రదేశ్ తెలంగాణ వాళ్ళు వచ్చి ఇక్కడ పెళ్లి చేసుకుని ఇక్కడ స్థిరపడిన వారైనా నో ప్రాబ్లం. అయితే ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వారై ఉండాలి. అలాగే రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి. సో రేషన్ కార్డు కలిగి ఉండాలంటే మీకు ఇప్పుడే అర్థమైపోతుంది కదా. సో మీకు వైట్ రేషన్ కార్డు ఉంటేనే మీకు ఈ యొక్క పదిహేను వందల రూపాయలు రావడం అయితే జరుగుతుంది. అలాగే ఖచ్చితంగా మీకు ఈ యొక్క ఆధార్ కార్డు, అలాగే రెండు ఫోటోలు, అలాగే ఒక మొబైల్ నెంబర్ మీరు కలిగి అయితే ఉండాలి. At the same time Aadhaar కార్డుకి మీరు మొబైల్ నెంబర్ లింక్ చేసుకుని మీ ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్కి లింక్ చేసుకుని అయితే మీరు ఉండాల్సి అయితే ఉంటుంది. సో దీంతో పాటు కుల ధృవీకరణ పత్రం కూడా మీరైతే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా ఎక్కడ ఇవ్వాలని అంటే మనకి సచివాలయాల్లో సో స్టాఫ్ ఉన్నారు కాబట్టి సచివాలయం సిబ్బంది వారికైతే మీరు ఇవ్వాలన్నమాట. సో ఈ పథకానికి ఎప్పుడైతే మీరు అప్లై చేసుకోమని మీకు చెప్తారో అప్పుడు మీరు ఇదైతే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. అయితే ప్రతి ఒక్కరికి ఇస్తారా అనే సందేహం అయితే చాలామందికి ఉంది. సో ప్రతి మహిళకి ఇవ్వరండి, ఓన్లీ ఎస్సీ ఎస్టీ మహిళలకి ఇవ్వడం అయితే జరిగింది. ఎందుకంటే జగన్ గారు ఉన్నప్పుడు దీన్ని వైఎస్ఆర్ చేయూత అని పిలిచి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల మధ్యలో ఉన్న వారికి సంవత్సరానికి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు వేసేవారు. సో ఈ పదిహేను వందలు సంవత్సరానికి కూడుకుంటే మనకి అది కూడా పద్దెనిమిది వేలే వస్తుంది. సేమ్ ఆ పథకము ఈ పథకము ఒకటే, మనం కన్ఫ్యూజ్ అవ్వద్దు. పేర్లు మార్చుకుంటారు, వేసే పద్ధతి మారుస్తారు, కానీ వచ్చే పథకాలు మాత్రమే ఇవి. ఓకే, అయితే ఎవరైతే పెన్షన్ వస్తుందో వారికి ఈ పథకం అయితే రాదు. ఎవరైతే ఇంట్లో ఈ యొక్క చంద్రన్న ఏదైతే కానుక ఉందో, అంటే పెన్షన్ నాలుగు వేల రూపాయలు వస్తుందో ప్రతి నెల ఒకటో తేదీన, వారికి వచ్చే మహిళలకు ఈ యొక్క ఏదైతే మహాశక్తి పదిహేను వందల రూపాయల పథకం ఉందో ఇదైతే ఎట్టి పరిస్థితుల వారికి రాదు. అలాగే చదువుకుంటున్న పిల్లలు ఎవరైనా సరే వారికి ఓ పక్కన విద్యా దీవెన లాంటివి, అంటే స్కాలర్షిప్ లాంటివి సుఖీభవ పథకం లాంటివి ఏవైనా వచ్చినట్లయితే ఈ పథకం వచ్చే అవకాశం అయితే లేదు. ఓకే, పెన్షన్ వచ్చినా మీకు ఈ డబ్బులు రావు. అలాగే స్కూల్కి సంబంధించి, కాలేజీకి సంబంధించి ఎటువంటి మీకు ఈ యొక్క డబ్బులు లాంటివి వస్తూ ఉన్నా ఈ పథకం అయితే రాదు. ఎవరైతే ఇంట్లో మహిళలు ఉంటారో వారికి మాత్రమే ఈ యొక్క పదిహేను వందల రూపాయలు ప్రతి నెల రావడం అయితే జరుగుతుంది. అయితే ఈ పథకం ఎప్పుడు వస్తుంది అని అయితే చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. సో ప్రస్తుతానికి ఆగస్టులో మూడు పథకాలకైతే ప్రభుత్వం అయితే డిసైడ్ అయితే అయ్యింది. అందులో మనకి మహిళలకు ఉచిత బస్సు, అలాగే రైతులకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ అని, అలాగే కిట్టు, స్టూడెంట్ కిట్టు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో దీన్ని మనకి మేబీ ఆగస్టు చివరిలో కానీ లేదా సెప్టెంబర్ చివరిలో కానీ మనకు విడుదల చేసే అవకాశం అయితే ఉందన్నమాట. సో ప్రభుత్వం దగ్గర నిధులు అంటే అటు పెన్షన్లు ఇవ్వడానికి, ఇటు ఉద్యోగస్తులకి జీతాలు ఇవ్వడానికి, అలాగే సంక్షేమ పథకాలు, అలాగే అభివృద్ధి మీద కాన్సన్ట్రేట్ చేసేటప్పటికి కొంచెం లేట్ అయితే అవుతుంది కనుక సో మనకి ఇది ఆగస్ట్ చివరిలో సెప్టెంబర్ మధ్యలో అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. ఈ లోపు మీరు ఏవైతే ఈ యొక్క పథకాలు అయితే ఉన్నాయో వీటన్నిటికీ రేషన్ కార్డ్స్, అలాగే ఆధార్ కార్డులు, బ్యాంక్ అకౌంట్లు, ఫోన్ నెంబర్లు అన్నీ కూడా సిద్ధం చేసుకోండి. మరలా అప్డేట్ రాగానే వీడియో చేస్తాను. సో కొంతమందికి ఇస్తున్నారు కాబట్టి దీన్ని బ్యాడ్ న్యూస్ అన్నాను, అందరికీ ఇస్తే మంచిదే. సో సాధ్యాసాధ్యాలు మళ్ళా తెలిసిన తర్వాత మీకు మరలా వీడియో చేయడం అయితే జరిగింది. ఓకే, thank you. Subscribe చేసుకోండి.